హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు ఎగ్ అంటే గుడ్డు, గుడ్డు వెరీ గుడ్ అండి. మనం తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. మీకు కూడా గుడ్లు అంటే చాలా ఇష్టమా? అయితే ఉడకబెట్టుకొని తినండి. అలాగే ఉడికి ఉడికించిన గుడ్డు ఉత్తదే తినకుండా కూర చేసుకొని తిన్నామంటే టేస్టీగా అన్నంతో పాటు తినచ్చు. అసలు ఈ కూరని సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. అలాగే గుడ్డు తినడం వల్ల మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలో నేను చెప్తాను, వినండి. గుడ్లు అనేవి మనందరికీ అందుబాటులో లభించే పవర్ఫుల్ సూపర్ ఫుడ్ అండి. ఈ గుడ్లలో ఆరోగ్యానికి అవసరమయ్యే అన్ని పోషకాలు ఉంటాయి. ఏ వంటకమైనా మనం గుడ్లతో ఈజీగా చిటికలో చేసేసుకోవచ్చు. అసలు వీటితో వండే ఎలాంటి వంటకాలైనా సరే మనకి ఎంతో రుచికరంగా ఉంటాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఎగ్గుతో ఎగ్గుతో ఆమ్లెట్ అయినా వేసుకోవచ్చు, ఎగ్గుతో ఎగ్ బుర్జీ అయినా చేసుకోవచ్చు, ఆమ్లెట్ని ఉల్లిపాయలు వేసి చేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేయకుండా చేసుకోవచ్చు, ఎగ్గును ఒకదాన్ని ఉడకబెట్టుకొని తినచ్చు, ఓన్లీ ఉడికించిన ఎగ్గుని కొంచెం ఆయిల్ వేసి ఉప్పు కారం చల్లుకొని అలా వేయించుకొని తినచ్చు. కొంతమంది అయితే నేరుగా పచ్చి కూడా తినేస్తూ ఉంటారండి. అంత పోషకాలు ఉన్నాయి గుడ్లో. రోజుకొక గుడ్డు తింటే చాలా మంచిది. అయితే గుడ్లను నూనెలో వేయించుకొని తింటే మంచిదా, లేకుంటే పచ్చిగా తింటే మంచిదా, లేకుంటే ఉడికించుకొని తింటే మంచిదా అని అడిగితే ఉడికించుకొని తింటేనే చాలా ఆరోగ్యకరం అని. అదే గుడ్డుని హార్డ్ బాయిల్డ్ బాగా ఉడికించుకుని తింటేనే అందులోని పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయి అన్నమాట. అసలు ఒక ఉడకబెట్టిన ఒక గుడ్డులో ఎన్ని పోషకాలు ఉంటాయో చెప్తానండి. ఒకే ఒక్క ఉడికించిన గుడ్డు తిన్నామంటే ఆ గుడ్డులో డెబ్బై ఏడు క్యాలరీలు ఉంటాయండి. అట్లే అట్లే ఉడికించిన గుడ్డులో vitamin A, B five, B twelve, vitamin D, E, K, B six ఇవి కూడా ఉంటాయి. అలాగే ఫోలేట్, సెలీనియం, కాల్షియం, జింక్ అవి కూడా ఉంటాయి. ఇంకా ఆరు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది గుడ్డులో, ఒక ఉడికించుకున్న గుడ్డులో. ఐ ఐదు గ్రాముల ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి ఈ గుడ్డులో. అందువల్ల రోజుకొక గుడ్డు ఉడికించుకొని తినండి, చాలా మంచిది. పచ్చిగానే తిన్నా లేదంటే ఫ్రై చేసుకొని తిన్నా అందులో కొన్ని పోషకాలు మన శరీరానికి అందవు. ఓన్లీ ఉడికించుకొని తింటే అందులోని అన్ని పోషకాలు మన శరీరానికి లభిస్తాయి. కాబట్టి ఉడికించిన గుడ్లు తినండి. ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా కూర చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అన్నం తినేవాళ్ళు ఇంకొంచెం అన్నం తింటారనమాట. అసలు ఈ గుడ్లు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయండి. ఉడికించిన గుడ్లో విటమిన్స్ అన్నీ ఉంటాయని చెప్పాను కదా, ఆ విటమిన్స్ అన్నీ మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. మనకి ఏదైనా చిన్న ఫ్లూ లాంటిది కానీ జలుబు కానీ వచ్చిందంటే గుడ్డు తిన్నామంటే పోతుంది. అదేవిధంగా చలికాలంలో కూడా మనకి రోగనిరోధక శక్తికి ఇవి చాలా ఉపయోగపడతాయి. చాలామందికి చలికాలంలో రోగనిరోధక శక్తి తగ్గుతుంది. ఈ గుడ్లు కానీ తిన్నారంటే రోజుకొక ఉడికించిన గుడ్డు మీకు ఏ ఆరోగ్య సమస్యలు ఉండవండి.
అలాగే ఈ గుడ్లలో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి తిన్నా సరే మనకి ఏం కాదు. రోజుకొక గుడ్డు తినండి. కంటి చూపును కాపాడుకోవడానికి కూడా గుడ్డు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో విటమిన్ ఏ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది కాబట్టి ఉడికించిన గుడ్లు రోజు తీసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.